హాయ్ ఫ్రెండ్స్, నేను కూడా మీకోసం ఒక వ్లాగ్ తీస్తున్నాను. నేను నా స్కూల్ షాపింగ్కి, నా స్కూల్ దానికి నేను షాపింగ్కి వెళ్ళాను అనమాట.
ఉమ్.
ఇవన్నీ మా వస్తువులు, నాయి, మా అబ్బాయి, మా తమ్ముడివి, మన్వివి. ఇప్పుడు చూపిస్తాం మీకు. ఈ నా వాటర్ బాటిల్ నీదేదా
ఉమ్. ఉమ్. ఓకే.
విత్ సెట్ అనమాట. ఇది నా వాటర్ బాటిల్స్. This is అని గట్టిగా
ఉమ్, అది ఇరగ్గొట్టేయండి ఇక్కడే.
అని అది సూపర్ సూపర్. నా లంచ్ బాక్స్, నీ లంచ్ బాక్స్ ఇదిరా. లోపల ఇది వచ్చిందనమాట సెట్ ఇట్లాగా.
చూపిరా.
ఇదా చూడు మహి,
ఇదో నా లంచ్, ఇది
నీదిదే.
మహి చూడా, మహి
నా లంచ్ బాక్స్,
ఆ, బాగున్నాయి.
నీ బాగాలేదు, నాకు బాగున్నాయి పొట్టేళ్ళు.
నా వాటర్ బాటిల్. మా తాట బరుస్తా నా ఇవే అవి.
నీకు కూడా బాగలేవు అయ్యి.
అవును, నా కాలేజ్ బాగుల్లా
ఆ, బాగున్నాయి.
లలిత బాగుంది.
రే చూపిరా.
నీ వాటర్ బాటిల్. అయ్యో ఇది నాది.
నీ లంచ్ బాక్స్ ఏదిరా?
దో భలే దినాయి నీ అన్నము దాని
కొడుకున్నా
ఆ.
నిండా. నా లంచ్ బాక్స్, నా వాటర్ బాటిల్స్ ఇవి అయిపోయాయి.
ఆ. ఉమ్.
ఇదిగో నీ బ్యాగ్. దాంతో ఏం పని, విరగొట్టి రన్ను విరగొట్టి పట్టుకో నీ బ్యాగు. ఇది నా బ్యాగ్.
ఉమ్.
రే బ్యాగ్ చూపు మమ్మీకి.
ఉమ్, బాగుంది.
సరే ఇచ్చే, నీకు వద్దు, నేను మిక్సీకి ఇచ్చుకుంటా. నవ్వుతా చెప్పు.
వాడికి నవ్వు రాలా, నిద్ర వస్తుందిలే కానీ.
ఇది నా బ్యాగు. ఇది అయిపోయింది. ఇవి బుక్స్కి సంబంధించి కవర్స్. ఇట్లా వాటి మీద కొంచెం నాప్కిన్ నాకు ఒకటి.
బాగుంది బాగుంది. ఆవిడ
నేను వెళ్ళిపోయాను నుంచా ఫస్ట్.
వాడు చూపిని.
నాప్కిన్ నీదేదా?
అది
నీదేది?
ఏ కలర్ అది?
ఇదే
ఎల్లో.
ఇదిరా బ్లూవా? ఇది ఎల్లో. ఎల్లో ఎవరా?
మనమీకి
ఇది నాది, ఇది మా మన్విది.
ఉమ్.
ఇది వచ్చి జామెట్రీ బాక్స్ అన్నమాట. ఇది నాది. మేమంతా ప్రిన్సెస్ అన్నమాట మేము కూడా. ఇది కూడా ప్రిన్సెస్ సోఫియా
ఉమ్.
ఇలా అన్నమాట. దీంట్లో పెట్టుకోవడానికి pencils,
దేని చదువుతాను
pens, geometry box pens, మనం డిజైన్ చేసుకోవడానికి స్టిక్ పెన్స్,
ఏదే
ఉమ్.
exam pad, ఇవన్నీ డెకరేషన్ చేసినవి ఇట్లా పెట్టుకోవడానికి ఫైల్.
బాగుంది అది.
అన్నీ అయిపోయినాక తినడానికి స్నాక్స్. My slippers ఎంత బాగున్నాయో కదా, నాకైతే చాలా నచ్చాయి.
ఇదంతా
వీటి కోసం కొట్టుకుంటున్నాం అనమాట మేము, మా మ్యాగీ మా అమ్మ మేమంతా కొట్టుకుంటున్నాము. ఇవంతా స్నాక్స్ అన్నమాట రెస్ట్ తీసుకోవడానికి.
స్కూల్కి అయితే సంబంధం
లాస్ట్లో బిల్ అన్నమాట. చూడండి ఎంత వచ్చిందో
ఎంతన్నమాట. ఆడ రెండు వందలే కనిపిస్తుంది నాకు.
లాస్ట్లో బిల్. అమ్మా
ఓకే అవును ఆహా, ఓకే.
ఎంత ఇది ఏంటో తెలుసా?
ఆ,
ఇవి ఇవి బ్యాగ్ అవి కాకుండా ఈ పెన్నాలు ఉన్నాయి కదా వీటికి.
ఆ, ఆ, మ్మ్హ.
ఇదండి మా షాపింగ్, చిన్న shopping short cut స్కూల్కి సంబంధించి ఇవన్ ఇవన్నమాట మా షాపింగ్.
స్కూల్ బ్యా school school ఉమ్.
మీకు ఎలా ఉన్నాయి కొంచెం కామెంట్ చేసి చెప్పండి. Like and subscribe. Bye.
వర్షానికి రైన్బో చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది కదా. ఇదిగోండి, నేను గ్లాస్ కిందకి దించుతాను ఇప్పుడు చూడండి, చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా కనబడింది. సో వీడియో నచ్చితే like and subscribe. Bye bye.